నైట్ తిన్నాక, పొద్దున్న నైట్ తిన్నాక, ఇది మాత్రం పొద్దున్న తిని టైం
నమస్తే అండి. నా పేరు రాజ్య doctor Rajyalakshmi, Aster narayanadri hospital medical ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు దాంట్లో మనకు ప్రతి సంవత్సరము, ప్రతి నెల మనకు మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం hospital తరపున. ప్రజలకు ఆరోగ్య పరిస్థితుల పట్ల అవగాహన కల్పించడానికి ఈ క్యాంప్స్ మనం కండక్ట్ చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు మనము సంజీవ్ సంజీవ్ గాంధీ కాలనీ Korlagunta లో ఒక క్యాంప్ కండక్ట్ చేశాము. ఇందులో మనకు నూట ఇరవై మంది పేషెంట్స్ దాకా వచ్చారు ఈరోజు. అందులో చా వాళ్ళకు ఆరోగ్య పరిస్థితుల గురించి అవగాహన కలిగించడంలో భాగంగా బీపీ, షుగర్స్, ఈసీజీ చేయడం జరిగింది. వారి యొక్క దాని అవగాహన, ఈ సమ్మర్కి మనకు వచ్చే డిహైడ్రేషన్కి, సన్ స్ట్రోక్ గురించి అవగాహన కల్పించడమే కాకుండా, ఈ బీపీలు మళ్ళీ వాళ్ళకు కొంతమందికి గుండెకి సంబంధించినటువంటి ఆ, జ ఆ, వ్యాధులు ఉండడం వల్ల, మళ్ళీ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఉండడం వల్ల మన సీనియర్ కన్సల్టెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ కన్సల్టెంట్స్కి మనము రెఫర్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇంకా కొంతమందికి వెన్నుపూస ప్రాబ్లం ఉండడం వల్ల మన హాస్పిటల్లో అన్ని తా- విధా విభాగాలకు సంబంధించిన కన్సల్టెంట్ డాక్టర్స్ అవైలబుల్ ఉండడం వల్ల వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి చికిత్సను, వైద్యము సదుపాయం కలిగించినాము.